రాష్ట్రంలో ఆదివారం పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యాయి. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకు ఏమైనా అవకాశం ఉందా, మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది ఆయన తెలుసుకుందాం. నమస్తే సార్. మనం చూసాం కదా సార్, నిన్న ఆదివారం పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షం నమోదైనట్లయితే వార్తలు వస్తున్నాయి. సో ఇవాళ రేపు ఎలా ఉండబోతుంది వాతావరణం?
మనకి ఒక 3, 4 రోజుల క్రితం మనకి కోస్తా తీర ప్రాంతంలో తీరాన్ని దాటినటువంటి తీవ్ర వాయుగుండం మనకి వాయువ్య దిశలో ప్రయాణం చేసి బీహార్ ప్రాంతంలోకి చేరుకుని గ్రాడ్యువల్‌గా వీకెన్ అయిపోయింది. దీనికి సంబంధించిన ఉపరితల ఆవర్తనం మటుకు ఆ ప్రాంతంలో కొనసాగుతుంది. సో, నిన్న మొన్న మనకి ఆ అల్పపీడనం ఎఫెక్ట్ మనకి నార్థన్ ఇండియాలో ఉండటం వల్ల మనకి అరేబియన్ సముద్రం నుంచి తేమగాలులు అనేవి తెలంగాణ మీదుగా ఆ అల్పపీడనం వరకు ప్రయాణం చేయడం వల్ల, ఆ తేమగాలుల వల్ల మనకి లోకల్‌గా ఎక్కడెక్కడైతే హీట్ అవైలబిలిటీ ఉందో అక్కడ మనకి క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి నిన్న మొన్న మనకి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడినాయి. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఫెయిర్లీ వైడ్ స్ప్రెడ్ Rains పడినాయి. ఒక 7, 8 జిల్లాల్లో భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. అయితే ఈ రోజు ఆ ఉపరితల ఆవర్తనం కూడా మనకి బలహీన పడిపోయింది. ప్రస్తుతం మన చుట్టుపక్కల యాక్టివ్ సిస్టమ్స్ అయితే ఏమి లేవు. అయితే మనకి ఈ మాయిశ్చర్ లభ్యత ఉండినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇలా క్లౌడీనెస్ తగ్గిపోగానే కొంచెం టెంపరేచర్లు అనేవి గతంలో వల్లే కాకుండా సాధారణం కంట 2 నుంచి 4 డిగ్రీలు కూడా అధికంగా నమోదవుతుంది. సో వీటి వల్ల ఏమవుతుందంటే మనకి సాయంత్రం వేళల్లో మాయిశ్చర్ లభ్యత ఉన్న చోటల్లా మనకి క్యూములోనింబస్ మేఘాల తాకిడి అయితే కొనసాగే అవకాశం ఒక 4, 5 రోజుల వరకు కనపడుతుంది.
అంటే మనకు క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడితే అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది, కానీ మనకు ఎలాంటి హెచ్చరికలు అయితే లేవు, అలర్ట్ లేవు వచ్చే 1 to 3 days.
వచ్చే 3, 4 రోజుల వరకు కూడా మనకి ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితులు ఏమీ లేవు. మన చుట్టుపక్కల ప్రత్యేకమైన సినాప్టిక్ పరిస్థితులు ఏమీ లేవు. అయినప్పటికీ మనకి ఈ క్యూములోనింబస్ మేఘాల తాకిడి, మనకి మాయిశ్చర్ లభ్యత అనేది మనకి ఈ మధ్యన విస్తృతంగా వర్షాలు పడి మన జలాశయాలన్నీ నిండి ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా తేమ కూడా చాలా ఉంది. మన లోకల్‌గా తేమ లభ్యత ఉంటుంది. వీటికి తోడు మనకి టెంపరేచర్లు పెరిగినప్పుడు ఈవినింగ్ టైంలో క్యూములోనింబస్ మేఘాల తాకిడి అనేది 2, 3 రోజులు కంటిన్యూ అవుతుంది. ఈ క్యూములోనింబస్ మేఘాల తాకిడి మనం 2 రోజుల ముందు, ఒక రోజు ముందు మనం ప్రిడిక్ట్ చేయలేము. వీటిని ఏంటంటే మన నౌకాస్ట్ బులెటిన్స్ ఒక ప్రతి 3 గంటలకి ఈ యాక్చువల్‌గా మనకి ఏర్పడిన క్లౌడ్ మాస్ దాని మూవ్‌మెంట్‌ని బట్టి ప్రతి 3 గంటలకి 24/7 మన నౌకాస్ట్ బులెటిన్ అనేది రిలీజ్ అవుతుంది. వీటిల్లో మనం హెచ్చరికలు పంపడం జరుగుతుంది.
హైదరాబాద్ విషయానికి వస్తే ఎలా ఉండబోతుంది వాతావరణం? ఈ రోజు మార్నింగ్ కూడా పలు చోట్ల వర్షం అయితే కురిసింది, ఎట్లా ఉండబోతుంది?
హైదరాబాద్‌లో కూడా మనకి ఈ రోజు చూస్తున్నాం, ఇప్పుడు బాగా ఎండ కాస్తుంది. ఈ టెంపరేచర్లు మనకి నిన్న చూసుకున్నట్టయితే 31 డిగ్రీలు, 32 డిగ్రీల వరకు నమోదయ్యాయి. ఈ టెంపరేచర్లు మరొక 2 డిగ్రీలు పెరిగినట్టయితే లోకల్‌గా మనకి కూడా చాలా మాయిశ్చర్ అవైలబిలిటీ ఉన్నందువలన సాయంత్రం సమయంలో మనకు కూడా 2, 3 రోజులు ఇలాగే క్యూములోనింబస్ మేఘాల తాకిడి. దీనివల్ల ఏంటంటే సిటీ అంతా వర్షం పడటం అంటూ ఉండదు. లోకల్‌గా కొన్ని ప్రాంతాల్లో ఒక పక్కన వర్షం పడుతుంటే మరొక పక్కన బాగా ఎండ కాసే పరిస్థితులు కూడా మనం ఈ క్యూములోనింబస్ మేఘాల వల్ల లోకల్‌గా చూస్తాము. సో, ఇలాంటి పరిస్థితి రాగల 3, 4 రోజులు కూడా కంటిన్యూ అయ్యే పరిస్థితి.
రాష్ట్రంలో దాదాపు వరి పైర్లు కోసే చాలా చోట్ల కోయడానికి అయితే కోసే దశకైతే వచ్చాయి. ఇప్పుడు అక్టోబర్ 15 నుంచి కూడా కోతలు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో మనకు వర్షాలు ఎప్పటి నుంచి తగ్గుముఖం పడుతుంది? ఈ రైనీ సీజన్ ఎప్పుడు ముగుస్తుంది?
మనకి వర్షాలు ఒక రకంగా తగ్గుముఖం పట్టినట్టే లెక్క. ఎందుకంటే మనకి దగ్గరలో సినాప్టిక్ సిట్యుయేషన్స్ ఏమీ లేవు. అలాగే మాన్సూన్ కూడా మళ్ళీ వెదడ్రాలు మనకి ఈ 2 యాక్టివ్ సిస్టమ్స్ ఉండటం వల్ల ఒక వారం రోజులు ఆగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మాన్సూన్ విత్‌డ్రాయల్ కూడా మనకి ఊపందుకుంటుంది. ఉత్తరప్రదేశ్ నుంచి గ్రాడ్యుయల్‌గా మధ్యప్రదేశ్, ఆ తర్వాత మన సౌత్ ఇండియాలో. ఈ రకంగా మనకి మాన్సూన్ కూడా విత్‌డ్రాలు పూర్తవుతుంది. అయితే ఈలోగా మనకి ప్రస్తుతం భారీగా ఇలా ముసురు పట్టి పడే వర్షాలైతే ఉండవు. కానీ మనకి తేమ లభ్యత ఎక్కువగా ఉన్నందువల్ల టెంపరేచర్‌లు గతంలో కంటే ఎక్కువ పెరుగుతున్నందువల్ల కొంచెం ఈవినింగ్ సమయంలో క్యూములోనింబస్ మేఘాల తాకిడైతే ఉంటుంది. కాబట్టి ఈ ధాన్యం కోతకి చేసుకునేవారు వీటిని ఆరబెడుతూ ఉంటారు. ఈ ఆరబెట్టుకునేటప్పుడు ఏంటంటే సాయంత్రం 3, 4 గంటల లోపల వీటిని జాగ్రత్త చేసుకొని కొంచెం కవర్ చేసుకొని ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే క్యూములోనింబస్ మేఘాల తాకిడి సడెన్‌గా ఒక అరగంటలో వచ్చేసేస్తుంటుంది. ఆ తర్వాత చాలామంది మనం గతంలో కూడా చూసాం. ఆరబోసుకున్న ధాన్యం కొట్టుకెళ్ళిపోయి చాలా లాస్ అవుతూ ఉంటారు. పగలంతా ఎండ కాసింది కదా! మనకి సిస్టమ్ ఏమీ లేదు అనుకుని ఆరబోసుకుంటూ ఉంటారు. ఆరబోసుకున్నప్పుడు ఏంటవుతుందంటే సాయంత్రం ఉన్నట్టుండి ఒక గంటలో పెద్ద ఈదురుగాలులు ఉన్నట్టుండి ఈ వర్షం అనేది సంభవించే అవకాశాలైతే మనకి తేమ లభ్యత అలాగే మనకి ఈ హీట్ ఉన్నందువల్ల ఇటువంటివి ఉంటాయి కాబట్టి చాలా అలర్ట్‌గా ఉండి 2:30, 3 గంటలు దాటిన తర్వాత వీలైనంత వరకు వాటిని చాలా జాగ్రత్త చేసుకోవడం అయితే అవసరమని.
చూసారు కదా, వచ్చే 2 రోజులు ఎలాంటి రెయిన్ అలర్ట్ లేదని చెప్పేసి కూడా శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అయితే అక్కడక్కడ టెంపరేచర్ పెరగడం వల్ల క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. ముఖ్యంగా సాయంత్రం వేళలో ఈ క్యూములో నింబస్ మేఘాల వల్ల సడన్ Rains వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ క్యూములో నింబస్ వల్ల కురిసే వర్షాలను ముందుగా 1-2 డేస్ ముందుగా ఫోర్కాస్ట్ చేయడం కష్టమని, అయితే నౌకాస్ట్ బులెటిన్ అంటే 2-3 గంటలు ముందుగా అయితే అంచనా వేసి చెప్పొచ్చు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు వరి కోతలు అంటే వరి కోసే సమయం కాబట్టి ఎవరైనా రైతులు వరి కోసిన తర్వాత ధాన్యాన్ని ఎండబెడుతూ ఉంటారు. సో ఆ ఎండ ఉంది కదా అని చెప్పేసి వారు ధాన్యాన్ని అట్లే ఎండబెట్టి ఉంచినట్లయితే సడన్ గా అంటే క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడి సడన్ గా వర్షం వచ్చినట్లయితే వరి ధాన్యం తడిసిపోయే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే ఎవరైతే రైతులు ధాన్యం ఎండకు ఎండబెట్టారో సాయంత్రం 3 నుంచి 4 గంటల లోపు అయితే మళ్ళీ ఆ ధాన్యం తడవకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని, లేకపోతే సడన్ గా రెయిన్ రావడం వల్ల ధాన్యం తడిచిపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.